జరుగుతోంది. ఇప్పటి వరకు దాదాపు 30,000 పైచిలుకు కేసెస్లో అది ఇంజెక్షన్ ఇచ్చాము. ఈచ్ ఇంజెక్షన్ 40,000 దాకా ఖర్చు అవుతుంది. టెనెక్టెప్లేస్ అనే ఇంజెక్షన్ మనకి ఈ హార్ట్ సంబంధించిన ఎయిల్మెంట్ ఉందని కానీ వాళ్ళు చెకప్ చేసుకున్నప్పుడు ఈసీజీ తీయగానే ఆ ఎస్టీ అనేది ఎలివేట్ అయితే ఇమీడియట్గా ఈ ఇంజెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఏంటంటే హబ్ అండ్ స్పోక్ మోడల్ వాడుతున్నాం. మొత్తం అన్ని డిఎస్హెచ్ ఆసుపత్రులు స్పోక్స్గా ఉంటాయి. ఎక్కడైతే కార్డియాలజిస్ట్ అలాగే క్యాత్ ల్యాబ్ ఇవన్నీ ఉన్నాయో అది హబ్గా ఉంటుంది. సో హబ్కి ఈ డీటెయిల్స్ పంపిస్తారు. ఎవరికి ఆ ఇంజెక్షన్ ఇవ్వాలనేది వాళ్ళు కన్ఫర్మ్ చేయగానే వెంటనే ఆ ఇంజెక్షన్ ఇస్తే విత్ ఇన్ 1 అవర్ మనం అది ఇచ్చినట్లయితే ఖచ్చితంగా మరణం అనేది ఆపగలుగుతాం. మంచి ప్రోగ్రామ్ ఇది. ఇప్పటికీ చాలా వరకు వినియోగించుకున్నారు. హార్ట్ అటాక్ వచ్చిన 1 అవర్లో హాస్పిటల్కి చేరాలి అనేది ఇంపార్టెంట్ రూల్. ఆ గోల్డెన్ అవర్లో అందుబాటులో లేని వారికి కూడా, ఆ ఆసుపత్రికి చేరలేని వారికి కూడా ప్రాణాపాయం కలగకుండా ఆపడానికి ఈ ప్రోగ్రాం ఉపయోగపడుతుంది. ఈ ప్రోగ్రాం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు దాదాపు 5,800 కేసులు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న వారిని కాపాడగలిగాం. అంటే ఆ ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల వారికి మరణం అనేది ఆగింది. ఈ 35,000 కేసుల్లో కూడా ఆ ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల ఫర్దర్ ట్రీట్మెంట్ ప్రోటోకాల్ టైం దొరుకుతుంది. వాళ్ళు నెక్స్ట్ హయ్యర్ సెంటర్కి వెళ్ళడం, అక్కడ ట్రీట్మెంట్ తీసుకోవడం, అవసరమైన చోట్ల వాళ్ళకి స్టంట్ కానీ బైపాస్ కానీ ఇటువంటివి చేస్తున్నారు. ఓవరాల్గా అన్ని హాస్పిటల్స్లో ఈ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అన్ని చోట్ల 3 మినిమం ఇంజెక్షన్స్ పెడుతున్నాం బఫర్ స్టాక్ కింద. ఎవరైనా కేసులు వస్తే డాక్టర్ గారు డౌట్ వచ్చినప్పుడు ఈసీజీ తీస్తారు. ఆ ఈసీజీని కూడా పైన స్పెషలిస్ట్ కన్ఫర్మ్ చేస్తేనే ఈ ఇంజెక్షన్ ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు ఈ ఆభా కార్డు
సో ఆబా యొక్క ముఖ్య ఉద్దేశం అదే. గోదావరి జిల్లా, విజయవాడ జిల్లా కాదు, అవుట్ సైడ్ స్టేట్ వెళ్ళినా సరే ఆ డేటా ఉంటుంది. సో త్రూ అవుట్ కంట్రీ ఒకటే కామన్ ప్లాట్ఫామ్ క్రియేట్ అయ్యింది. సో దాన్నే ఏబిడిఎం అంటున్నాము, ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ అని. సో ఆబా నెంబర్ కొడితే వారు ఎక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నా పాత ప్రోటోకాల్ అంతా, పాత రికార్డ్స్ అన్నీ కూడా వాళ్ళకి కనపడతాయి. సో వాళ్ళకి ఇంతకుముందు ఇంజక్షన్లు ఇచ్చారా, వ్యాక్సిన్లు ఇచ్చారా, ట్రీట్మెంట్ ఏం జరుగుతుంది, ఎటువంటి కండిషన్స్లో ఇంతకుముందు అడ్మిట్ అయ్యారు, అవన్నీ కూడా డేటా వస్తుంది. సో మెరుగైన ట్రీట్మెంట్ ఇవ్వడానికి తక్కువ టైంలో వాళ్ళకి అవసరమైన మందులు అందించడానికి ఉపయోగపడుతుంది.
Not only that, మీరు
Burden. No one wanted to invest in that. The approach of having a data entry operator works, but only for limited time. There needs to be a sustained way. The DHIS, I think the issues regarding because the investments are huge, the manpower requirement is huge, and the considering the data storage and the cloud storage cost, the 4 crore was too small for them to really see.
ఈరోజు IIHDM అనే నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ వీరు బెంగళూరు నుంచి ఇక్కడికి రావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న అభా పెనిట్రేషన్ గురించి, ఆంధ్రప్రదేశ్ యొక్క హెల్త్ డిపార్ట్మెంట్ యొక్క ప్రోగ్రెస్ ఎలా ఉందనేది తెలియజేస్తూ, నేషనల్ మరియు ఇంటర్నేషనల్ బెంచ్ మార్క్స్తో కంపేర్ చేస్తూ వాళ్ళు నిర్దిష్టమైన సలహాలు, సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన అన్ని జిల్లాల నుంచి కూడా డిసిహెచ్ఎస్లు, డిఎంహెచ్ఓలు, అలాగే ఏవిడిఎం నోడల్ ఆఫీసర్స్ పాల్గొనడం జరిగింది. ఆయుష్మాన్ భారత్ అనేది ఒక ఉత్కృష్టమైన హెల్త్ ప్లాట్ఫామ్. మనకి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్లో యూపీఐ, ఆధార్ ఎలా అయితే ఇప్పుడు పూర్తి స్థాయిలో ప్రజల వద్దకు వెళ్ళిందో, ఇదే పద్ధతిలో ప్రతి ఒక్కరూ వాళ్ళ అభా ఐడిని హెల్త్ కేర్లో వినియోగించే విధంగా రాష్ట్రంలోనే కాకుండా దేశంలో ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ యొక్క పర్సనలైజ్డ్ హెల్త్ రికార్డ్స్ డిజీ లాకర్ ద్వారా ఆన్లైన్లో అందుబాటులోకి వచ్చే విధంగా అభా మనకు ఉపయోగపడుతుంది. ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి రిజిస్టర్ చేసుకున్నంత మాత్రాన అప్పటి వరకు ఉన్న టెస్టులు కానీ, డయాగ్నోసిస్ కానీ, వాళ్ళు తీసుకుంటున్న మందులు కానీ, క్రానిక్ కండిషన్స్ ఉంటే వారికి ఎప్పటి నుంచో జరుగుతున్న మెడికల్ హిస్టరీ, ఇవన్నీ కూడా ఒకే చోటకి తీసుకురావడానికి అవుతుంది. ఈ అభా యూటిలైజేషన్ కామన్ పీపుల్ వరకు చేరాలనేది మా ముఖ్య ఉద్దేశం. దీంట్లో ఈరోజు జరిగిన సమావేశంలో దేశంలోనే మొట్టమొదటి స్థానంలో ఆంధ్రప్రదేశ్
Burden, no one wanted to invest in that. The approach of having a data entry operator works, but only for limited time. There needs to be a sustained way. There's a burden, no one wanted to invest in that. The approach of having a data entry operator works, but only for limited time. There needs to be a sustained way. The DHIS, I think the issues regarding the burden, no one wanted to invest in that. The approach of having a data entry operator works, but only for limited time. There needs to be a sustained way. The DHIS, I think the issues regarding the burden, no one wanted to invest in that. The approach of having a data entry operator works, but only for limited time. There needs to be a sustained way. The DHIS, I think the issues regarding